Hi friends, welcome back to SSV Realtors. Fast development దిశగా వెళ్తున్న మన పల్నాడు జిల్లాలో సేల్కి వచ్చినటువంటి ఒక మంచి వీడియోని అయితే మేము ముందుకు తీసుకొచ్చానండి. సో ఫ్రెండ్స్, ఎక్కడ కూడా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ని అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనకి ఈ వెంచర్లో ప్రతి రోడ్డు కూడా 33 అడుగుల సీసీ రోడ్డు అయితే ఇవ్వడం జరిగిందండి. అండ్ అలాగే ఇప్పుడు మనం ఇంటి డీటెయిల్స్ అన్నీ తెలుసుకుందాం రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనకి హౌస్ అయితే వెస్ట్ ఫేసింగ్లో 32 వెడల్పు 55 పొడవులతోటి మంచి స్ట్రక్చర్ అయితే ఇచ్చారండి. ఇక్కడ వాష్ ఏరియాలో మనకి 5 అడుగుల టైల్ వర్క్ కూడా చూడొచ్చండి. అండ్ నార్త్ సైడ్ మనకి 6.5 అడుగుల వరకు సెట్ బ్యాక్ అయితే ఇవ్వడం జరిగిందండి. చూడండి ఫ్రెండ్స్, ఒక నార్త్ సైడే కాదండి, మనకి ఇంటి చుట్టూతా కూడా 2 అడుగుల వరకు సెట్ బ్యాక్ అయితే ఇచ్చారండి. అండ్ గజాల పరంగా చూస్తే మనకి 195 గజాలు వస్తుందండి. పార్కింగ్ ప్లేస్ కూడా 12 బై 15 కొలతలతోటి మనకి చాలా స్పేషియస్గా ఇచ్చారు. అండ్ సింహద్వారం మొత్తం కూడా మనకి టేక్వుడ్ అయితే ఇవ్వడం జరిగిందండి. అండ్ అలాగే ఇప్పుడు మనం చూస్తుందంతా హాల్ అండి. ఫ్లోరింగ్ మొత్తం కూడా మనకి మగరానా మార్బుల్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ వెంటిలేషన్కి ఒక యూపీవీసీ విండో కూడా ప్రొవైడ్ చేశారండి హాల్లో. అండ్ అలాగే ఇప్పుడు బెడ్రూమ్స్ కూడా చూద్దాం రండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసరికి మనకి 11 బై 12 అయితే వస్తుందండి. అండ్ మనకి ఇక్కడ స్లైడింగ్ డోర్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. అండ్ టాప్లో ఫాల్ సీలింగ్ కూడా మనకి ఎల్ఈడి లైట్స్ తోటి మంచి కలర్ డిజైన్ అయితే చూడొచ్చండి. ఫ్రెండ్స్, మనకి 4 సెంట్లలో ఇల్లు అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. చాలా స్పేషియస్గా ఉంటుందన్నమాట. బెడ్రూమ్స్ కానీ కిచెన్ కానీ అన్నీ కూడా మీరు విజిట్కి వచ్చినప్పుడు అయితే చూడొచ్చండి. అండ్ ఇప్పుడు మీరు చూస్తుంది అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇక్కడ వెస్ట్రన్ టాయిలెట్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ యాంటీ స్కిడ్ టైల్స్ కూడా మనకి మంచి ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చారండి. ఫ్రెండ్స్, మనకి హౌస్ లొకేషన్ వచ్చేసరికి మన పల్నాడు జిల్లా నరసరావుపేటలో అయితే సేల్కి వచ్చిందండి. 4 సెంట్లలో 45 లక్షలకి మనకి హౌస్ అంటే అసలు చాలా లక్కీ అనుకోవచ్చండి. ఇలాంటి అవకాశాన్ని అయితే మీరు మిస్ చేసుకోమాకండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తుంది చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. అండ్ టాప్లో ఫాల్ సీలింగ్ అనేది ఎల్లో కలర్లో మనకు ఒక మంచి ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చారు. అండ్ వెంటిలేషన్కి యూపీవీసీ విండో కూడా ప్రొవైడ్ చేశారు. 11 బై 10లో మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా చక్కగా వచ్చిందండి. వుడ్ వర్క్ మొత్తం కూడా మంచి ప్రీమియం క్వాలిటీ అయితే మెయింటైన్ చేస్తారు. ప్లైవుడ్ విత్ సన్ గ్లాస్ అనమాట. అండ్ కబోర్డ్స్ కూడా మనకి హెవీగానే ఇవ్వడం జరిగిందండి. యూనిట్స్ పరంగా చూసుకుంటే మనకి హౌస్ మొత్తం కన్స్ట్రక్షన్ మొత్తం కూడా 14 యూనిట్లు అయితే వస్తుందండి. అండ్ అలాగే ఇప్పుడు మనం చూస్తుంది చిల్డ్రన్ బెడ్రూమ్లోని అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. ఇక్కడ కూడా మనకి వెస్ట్రన్ టాయిలెట్ అయితే ఇవ్వడం జరిగింది. వెంటిలేషన్ కూడా సూపర్గా ఉందండి. యాంటీ స్కిడ్ టైల్స్ తోటి చాలా నీట్గా ఇవ్వడం జరిగింది.
చెప్పాను కదా ఫ్రెండ్స్, మనకి ప్రైస్ వచ్చేసరికి 45 lakhs వరకు చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంటుందండి. బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా ఉంది. అండ్ ఇప్పుడు మనం చూస్తుంది హాల్లోని టాప్లో ఫాల్ సీలింగ్ అనమాట. డిజైన్ అయితే చాలా బాగుందండి. అండ్ ఇప్పుడు మనం చూస్తుంది టీవీ యూనిట్. చూడండి ఫ్రెండ్స్, మంచి గ్లాజీ లుక్లో ఎక్సలెంట్గా ఉంది. ఇక్కడ సన్ గ్లాస్ కలర్ అయితే మంచి యూనిక్ కలర్ అయితే తీసుకున్నారండి. అండ్ బాటంలో బాక్సెస్ కూడా ఉన్నాయండి, స్టోరేజ్ బాక్సెస్ ఇచ్చారనమాట. గ్రౌండ్ వాటర్ కూడా మంచి స్వీట్ వాటర్ అండి. 24 అవర్స్ మనకి అవైలబిలిటీ ఉంటుంది. సిటీస్లోని ఎయిర్ పొల్యూషన్, సౌండ్ పొల్యూషన్ వద్దు అనుకునే వాళ్ళకైతే ఈ హౌస్ అనేది ఈ వెంచర్లో అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, మనకి విండోస్లో నుంచి కూడా మంచి వెంటిలేషన్ ఎలా కనిపిస్తుందో. అండ్ ఎయిర్ కూడా చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. అసలు వెంచర్లోకి వస్తే మాత్రం మనకి బయటికి వెళ్ళాలనిపించదు. అండ్ ఇప్పుడు మనం చూస్తుంది డైనింగ్ ఏరియా అనమాట. 10 బై 14 మెజర్మెంట్స్లో మనకి డైనింగ్ ప్లేస్ కూడా చాలా స్పేషియస్గా ఇచ్చారండి. అండ్ ఇక్కడ ఒక పూజ గది కూడా ఇచ్చారు. అండ్ మనకి ఇక్కడ కార్నర్లో ఒక వాష్ బేసిన్ కూడా చూడొచ్చండి. అండ్ గ్లాస్ ఐటమ్స్, పింగాణి ఐటమ్స్ పెట్టుకోవడానికి మనకి ఇక్కడ వుడెన్ బాక్స్ అయితే ఇచ్చారండి, విత్ గ్లాస్ డోర్స్ అనమాట. అండ్ కిచెన్ కనుక మనం చూసినట్లయితే 11 బై 8 మెజర్మెంట్స్లో మనకి కిచెన్ కూడా మంచి స్పేషియస్గానే ఇచ్చారండి. వుడ్ వర్క్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉందండి. అండ్ వెంటిలేషన్కి ఒక విండో కూడా ప్రొవైడ్ చేశారు. ప్లాట్ఫామ్ మొత్తం కూడా బ్లాక్ గ్రానైట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సన్ గ్లాస్ ఇక్కడ గ్రే కలర్ అయితే ఇవ్వడం జరిగిందండి. మనకి కిచెన్లో ఇది ఒకటి ప్లెజెంట్గా ఉంటుందన్నమాట. అండ్ ఈ కార్నర్లో మనకి ఫ్రిడ్జ్ పాయింట్ అయితే ఇచ్చారండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు అన్ని డీటెయిల్స్ అయితే ఇచ్చాను అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, వీడియోల ద్వారా మేమిచ్చే ఇన్ఫర్మేషన్ మీకు కరెక్ట్గా పాస్ అవుతుందో లేదో, లేదంటే ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. మేము వెంటనే రిప్లై అయితే ఇస్తాము. అండ్ స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్లకైతే కాల్ చేసినా కూడా మీకు అన్ని డీటెయిల్స్ అయితే చెప్పడం జరుగుతుందండి. ప్రతి వీడియోలోనూ మీకు చెప్తున్నానండి, మా ఛానల్ ద్వారా వచ్చిన కస్టమర్లకైతే బిల్డర్లు అయితే మంచి రేట్ అయితే ఇవ్వడం జరుగుతుందని మాకు భరోసా అయితే ఇస్తున్నారండి. అదే మీకు కూడా నేను చెప్తున్నాను. సో మీరు మా ఛానల్ ద్వారా వచ్చి అయితే మంచి హౌస్ని అయితే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చండి. అండ్ మనకి ఈశాన్యంలో బోర్ పాయింట్ అయితే ఇవ్వడం జరిగిందండి. మనకి ఇక్కడ ఒక కారు, చిన్న కారు కూడా రావడానికి అయితే మనకి ఛాన్స్ ఉందండి సెట్ బ్యాక్లోకి. అండ్ ఇక్కడ మనకి 5 అడుగుల వరకు టైల్ వర్క్ అయితే చూడొచ్చు. అండ్ బ్యాక్ సైడ్ మనకి కామన్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. అండ్ వాషింగ్ మిషన్ పాయింట్ కూడా ఇచ్చారు ఇక్కడ. అండ్ మనకి ఒక షెల్ఫ్ కూడా ఇచ్చారండి. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియోలో అన్ని డీటెయిల్స్ అయితే అందని అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ని అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్తో ఇంకా మంచి మంచి వీడియోస్ మేము అప్లోడ్ చేయడానికి మాకైతే మంచి ఎంకరేజ్మెంట్గా ఉంటుంది.
Thanks for watching this video friends.